మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే వృశ్చిక రాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. వృశ్చిక రాశి వారికి సంబంధించి శని యొక్క వక్ర ఫలితాలు, శని భగవానుడు రిట్రాగ్రేషన్, ముఖ్యంగా Saturn is a long term transit planet. అంటే ఒక స్థానంలో ఒక రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల కంటే పైబడి సంచరించే గ్రహం. అంటే మిగతా గ్రహాలన్నింటిలో లాంగ్ టర్మ్గా ఒక స్థానంలో ఆయన గోచారంలో ఉంటారు. సో మనం పంచాంగం రాసుకున్న ఫస్ట్ శని ఏం చేస్తున్నారు అనేది మెయిన్. ఫస్ట్ శనిని మనం ప్రాతిపదికగా తీసుకుంటాం, ఎందుకంటే లాంగ్ రన్ రిజల్ట్స్ ఇస్తాడు ఆయన. సో కాబట్టి ఇక్కడ శనికి సంబంధించి మనం చూస్తే వృశ్చిక రాశి వాళ్ళకి ఆయన వెరీ స్లో మూవింగ్ ప్లానెట్ అయిన సాటర్న్ ఇప్పుడు రెట్రాగ్రేషన్, ఇంకా వెనక్కి నడవటం. అంత స్లోగా నడిస్తేనే చేరుకోవడం చాలా కష్టం. ఇంకా వెనక్కి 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 నడుస్తుంటే ఎప్పుడు వస్తారో నాయన త్వరగా రా, అలా నడిస్తే ఎప్పటికి వెళ్తాం అన్నట్టు ఉంటుంది పరిస్థితి. సో ఇలా ఈయన ప్రస్తుతానికి వృశ్చిక రాశికి పంచమ స్థానంలో పంచమ స్థానంలో రెట్రా ఇక్కడ రెట్రాగ్రేషన్ అవబోతున్నారు. ఆల్రెడీ మార్చి ఇరవై ఇరవై తొమ్మిదిన రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన శని భగవాన్ అడుగు అడుగుపెట్టారు పంచమ స్థానంలో. సో ఇక్కడ ఫిఫ్త్ హౌస్లోకి శని యొక్క ఎంట్రన్స్ నెమ్మదిగా ఆయన రిస్ట్రిక్టెడ్ ప్లానెట్ ఎప్పుడైతే ఆయన ఫిఫ్త్ హౌస్లోకి అడుగు పెట్టారో, చదువుకునే పిల్లలు ముఖ్యంగా ఎడ్యుకేషన్లో ఉన్న పిల్లలకైతే మొన్నటిదాకా బాగానే అర్థమైందండి వీడికి, ఇప్పుడిప్పుడు ఏంటో కొంచెం కొంచెం ఏంటో సరిగ్గా అర్థం కావట్లేదు అంటున్నాడు, సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నాడు అలాంటివి. బట్ ఇప్పుడు రిట్రగ్రేషన్లో ఉండటం మనం చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే ఇదేంట్రా ఫస్ట్ యూనిట్ అయినా పర్లా కనీసం ఇదేంటి ఈ యూనిట్లు ఇంకొంచెం తక్కువ వచ్చాయి అంటే గ్రాస్పింగ్ పవర్ అనేది తక్కువ ఉండే ఆస్కారాలు, గ్రాస్పింగ్ పవర్ అనేది కొంచెం తగ్గే ఆస్కారాలు మన ఎక్స్పెక్టేషన్స్కి సంబంధించి. సో ఇక్కడ Saturn is the delay planet కాబట్టి మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తామో దాన్ని డిలే చేస్తాడు ఇక్కడ. సో జూలై పదమూడు మొదలు రెండు వేల ఇక్కడ జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు ఈ నాలుగు నెలలు నూట నలభై రోజుల పైనే. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో మీరు ఏదైనా ఎక్స్పెక్ట్ చేశారంటే ఇదేంటి నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసి ఏమైంది ఇన్వెస్ట్మెంట్. సో ఇలాగా సంతానపరమైన విషయాల్లో కూడా Saturn is the planet of delay. So ఇప్పుడు పిల్లలకి సంబంధించి ట్రై చేయడం ఈ టైంలో రిట్రాగ్రేషన్లో మొదలు పెడితే వాళ్ళకి రిజల్ట్స్ రావడానికి టైం పడుతూ ఉంటుంది.
సో ఈ విధంగా చాలా వరకు లవ్ లైఫ్లో మామూలుగా వెళ్తూ ఉంది. ఒక మూడు నెలల నుంచి కొంచెం ఇద్దరికి డిస్టర్బెన్స్లు ఉన్నాయి. అంటే ఈ రిట్రాగ్రేషన్లో అది ఇంకొంచెం రఫ్గా ఆ లవ్ అండ్ లవ్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో ఇంకొంచెం ఎక్కువ డిస్టర్బెన్స్ని క్రియేట్ చేసి, అంటే అసలు మన మీద అసలు ఇది ఎఫెక్షనా ఇన్ఫాక్చుయేషనా, అంటే ఆ రిలేషన్లో ఉన్న ఆర్ద్రత ఎంత, దాని క్వాలిటీ ఎంత, రీట్యూనింగ్ పీరియడ్ అనమాట. సో కాబట్టి ఇక్కడ నిజంగా ప్రేమ కాదా, ఎక్కడ దాకా వస్తుంది నిజంగా ప్రేమ అయితే అనేది జడ్జిమెంట్ టైంగా మనం చూడొచ్చు ఇక్కడ. వెనుక ఫిఫ్త్ హౌస్లో శాటర్న్ యొక్క రిట్రాగ్రేషన్ ఇక్కడ చూస్తే కనుక శాలరీ హైక్స్ ఇంక్రిమెంట్స్ ఆలోచించిన వాళ్ళు, నేను ఎంత కష్టపడి పనిచేస్తే ఇది కనీసం ఇంక్రిమెంట్ కాదు కదా, ఏ నేను ఎక్స్పెక్ట్ చేసుకున్నది అసలు లేవు అంటున్నాడు ఇది కనీసం అన్నట్టుగా కొన్ని పొజిషన్స్లో కొన్ని కొన్ని సందర్భాల్లో ఉంటా ఉంటుంది. మెయిన్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్డ్ అసెట్స్, స్థిరాస్తుల విషయంలో ప్రాపర్టీస్, వాహనాలు, ప్రాపర్టీస్, భూములు, ల్యాండ్స్, లేకపోతే ఇతరత్ర ఏదైనా ప్రాపర్టీస్ సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో, ఇన్వెస్ట్ చేసే విషయంలో చాలా క్లీన్ అబ్జర్వేషన్ అనేది ఉండాలి. ఏదైనా సెకండ్ హ్యాండ్స్ కొనే దానిలో అయితే అసలు దాన్ని ఈ టైప్లో చాలా వరకు మీరు స్కిప్ చేయడమే బెటర్. ఎందుకంటే మిగతా గ్రహాలు కూడా ఏం చేస్తున్నాయో చూడాలి మనం. ఓన్లీ శాటర్న్ ఏం చేస్తున్నాడు, అక్కడ అష్టమంలో గురుడు ఉన్నాడు ఆల్రెడీ, చతుర్థంలో రాహు ఉన్నాడు. చతుర్థంలో రాహువు, అష్టమంలో గురుడు, అసలు రెండు ఇండికేషన్ ఏంటంటే స్థిరాస్తుల విషయంలో నమ్మి మోసపోయే ఆస్కారాలు ఎక్కువ ఉంటాయి అనేది. ఈ టైంలో శని కూడా రివర్స్ గేర్ వేయటం వల్ల అనవసరమైన పెట్టుబడి పెట్టా, అనవసరమైన ఇన్వెస్ట్ చేసా అని ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ వస్తుంది. అలాంటిది రాకుండా చూసుకోండి. పంచమ స్థానం నుంచి Shani third aspect, very powerful aspect seventh house మీద ఉంటుంది. Fifth house is also the affection, seventh house is the marital life. ఎప్పుడైతే ఫిఫ్త్ హౌస్లో శని రిట్రాగ్రేషన్లో ఉంటాడో మ్యారిటల్ లైఫ్లో ఎఫెక్షన్ కూడా తగ్గిపోతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత కావచ్చు, వాళ్ళిద్దరి మధ్య ఎఫెక్షన్ కావచ్చు, తగ్గిపోతుంది. ఏ ఇదివరకు అంత ప్రేమ లేదు, ఇదివరకు కొంచెం తిన్నామని అడిగేవాడు అది కూడా లేదు, ఆడే పెట్టుకుని తినేస్తున్నాడు అని. సో ఇలాంటివేవో ఫిఫ్త్ హౌస్లో రిట్రగ్రేడ్ అయిన శాటర్న్ ఎప్పుడైతే సెవెంత్ హౌస్ని చూస్తాడో, సెవెంత్ హౌస్ ఆల్సో the ఇక్కడ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ త్రూ పెట్టే బిజినెస్ బిజినెస్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, కాబట్టి బిజినెస్ని రిస్ట్రిక్ట్ చేస్తాడు. అలాగే భార్యాభర్తల మధ్య ఎఫెక్షన్ విషయంలో వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యతకు సంబంధించి రిస్ట్రిక్ట్ చేయడం కానీ, సో ఇలాంటివి మీ very close person, very close ఎవరైతే ఉంటారో వాళ్ళతోనే మీకు ఎఫెక్షన్ అనేది, మా మొన్నటి వరకు అభిమానించిన వాళ్ళ మీద కూడా వాళ్ళ మీద కూడా చాలా దూరంగా పెట్టి డిస్టర్బెన్స్ క్రియేట్ అయ్యే ఆస్కారాలు ఇలాంటివి ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఫిఫ్త్లో ఉన్న శాటర్న్ డైరెక్ట్ లాభస్థానాన్ని చూస్తాడు ఇక్కడ. అయ్యే ఇది బై గాడ్ గ్రేస్ ఏంటంటే ఆ సెవెంత్ హౌస్ అనేది శుక్రుడిదే, ఈ ఫిఫ్త్ హౌస్ అనేది బుధుడిదే, ఇద్దరు ఆయన మిత్రులే కాబట్టి అడ్వర్స్గా చెడిపోయేంతగా తీసుకురాడు, కానీ ఓ రకమైన డిస్టర్బెన్స్ మాత్రం క్రియేట్ చేస్తాడు. ఫిఫ్త్లో రిట్రోగ్రేషన్లో ఉన్నాడు శాటర్న్. ఆ పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి ఏది కళ్ళ ముందు ఏం కనిపించట్లా, ఇక లాభం ఏం వస్తుంది? సో లాభం కూడా రిస్ట్రిక్ట్ అవుతుంది. సో అక్కడ కూడా రిట్రోగ్రేడ్ ఆస్పెక్ట్తో శని చూడడం వల్ల వచ్చే ప్రాఫిట్, గెయిన్, మీరు చేసిన పనిలో ఆ క్రియేటివిటీకి సంబంధించిన రికగ్నైజేషన్, ఇవన్నీ ఏమి కనిపించట్లేదండి ఈ మధ్య మనకి అన్నట్టు ఉంటుంది. మంచి ఆఫర్ గురించి ట్రై చేసినా, బెటర్మెంట్గా ఇంకా మంచి కంపెనీ గురించి ట్రై చేద్దాం అనుకున్నా ఆడేమో రూపాయి ఎక్కువ ఇవ్వడు, వెళ్ళేమో ప్రయోజనం అన్నట్టు ఉంటుంది. సో అలాగే నెక్స్ట్ ఆయన టెన్త్ ఆస్పెక్ట్, టెన్త్ ఆస్పెక్ట్ చూస్తే థర్డ్ హౌస్ మీద ఉంటుంది శని భగవానుడిది. ఆల్రెడీ గురు భగవానుడు కూడా టెన్త్ ఆస్పెక్ట్ సెకండ్ హౌస్ మీద ఉంటుంది. ఆల్రెడీ గురుడు కూడా సెకండ్ హౌస్ని చూస్తున్నారు. ఇక రిట్రగ్రేషన్లో శని కూడా ఆ సెకండ్ హౌస్ని చూస్తున్నారు. రెండు లాంగ్ టర్మ్ ప్లానెట్స్, రెండు మేజర్ ప్లానెట్స్ సెకండ్ హౌస్ని చూడడం అనేది చాలా పెద్ద విషయం. ఇది గురుడేమో ఎయిత్ హౌస్ నుంచి, శని ఏమో ఫిఫ్త్ హౌస్ నుంచి. సో కాబట్టి ఫైనాన్షియల్కి సంబంధించిన విషయాల్లోనూ, ఆర్థిక పరమైన విషయాల్లోనూ, ఫ్యామిలీ పరమైన విషయాల్లోనూ చాలా ఫోకస్డ్, ఎక్కువ ఫోకస్డ్ మీరు పెట్టే ఆస్కారాలు ఉంటాయి. ఫైనాన్స్ మీద, ఫ్యామిలీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాల్సి వచ్చే పరిస్థితులు ఏర్పడుతుంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి మెయిన్గా ఏంటంటే ఈ రకంగా పంచమ స్థానంలో ఉన్న యొక్క శని ప్రభావం ఉంటా ఉంది కాబట్టి సో ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని this is the retuning retuning period. మరి ఇలా ఆలోచిస్తే ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో నీకు ఏది రాదు. మొత్తం నవంబర్ ట్వంటీ ఎయిట్ కంప్లీట్ అయ్యాక ఓహో ఎలా కాదు అయితే మనం ఎలా వెళ్ళాలి అని అర్థం అవుద్ది. సో ఎలా చేయకూడదో శని మీకు నేర్పిస్తాడు ఇక్కడ. లవ్ లైఫ్లో ఎలా ఉండకూడదో శని ఇక్కడ నేర్పిస్తాడు. సో ఇలాగా this is a retuning and rethinking period, revaluation. Me love and అఫెక్షన్కి సంబంధించి రీవాల్యుయేషన్ పీరియడ్ ఇది. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.